క్రమంలోనే ప్రస్తుతం లోపల జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో ఉన్న నేపథ్యంలో భారీ పోలీసు బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సిబిఐ కోర్టు పరిసర ప్రాంతాలు పూర్తిగా పోలీసు ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. ఒకవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు, మరోవైపున ట్రాఫిక్ పోలీసులు, అలాగే టాస్క్ ఫోర్స్ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఎందుకంటే వైసీపీ శ్రేణులు ఇక్కడ కొంత నినాదాలు చేసేటువంటి అవకాశం ఉంది, లాండ్ ఆర్డర్ పరమైనటువంటి సమస్యలు వస్తాయేమో అనేటువంటి ముందస్తు ఆలోచనతోనే పూర్తిగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసి ఆ యొక్క సిబిఐ కోర్టు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకుంది. మరోవైపున ఈ యొక్క సిబిఐ కోర్టు ముందున్నటువంటి రోడ్డు మొత్తాన్ని కూడా తమ అదుపులోకి తీసుకున్నారు. ఇతర వాహనాలు ఏవి కూడా ఈ వైపు రాకుండా డైవర్షన్స్ విధించడం జరిగింది.
అలాగే రత్న, నాంపల్లి కోర్టులో అయితే విచారణ ముగిసినట్టుగా తెలుస్తుంది.
ఇదిలా ఉంటే మరికొద్ది
సో ఎంతసేపట్లో జగన్ బయటకు వచ్చి ఏమైనా మీడియాతో మాట్లాడే అవకాశం ఉందా?
వాస్తవానికి ఆయన ఈ కోర్టులో హాజరవుతున్నటువంటి వ్యవహారం కాబట్టి వచ్చేటప్పుడు కనీసం ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకుండా పోయింది. మరి వెళ్ళేటప్పుడు మీడియాతో మాట్లాడతారా లేదా అనేటువంటి ఒక సస్పెన్స్ అనేది నెలకొన్న నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఆ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారా లే మరికొద్ది సేపట్లోనే ఆయన బయటకు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కేవలం ఒక వన్ అవర్ సమయం మాత్రమే ఇక్కడ ఉంటారనే విషయం తెలియజేసిన దాని ప్రకారం జడ్జికి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ మేరకు ఆయన మరికొద్ది సేపట్లోనే బయటకు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి బయటకు వచ్చిన తర్వాత తన హాజరుకు సంబంధించి ముందస్తు ప్రణాళికలకు సంబంధించి కేసులను ఎలా ఎదుర్కోబోతున్నారు అనే విషయాల మీద మీడియాతో మాట్లాడతారా లేదా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి విషయం అంటే జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చినటువంటి ఇతర నాయకులు కూడా మాజీ మంత్రి పేర్ని నాని ఇక్కడకు చేరుకున్నారు. ఆయన లోపలికి వెళ్ళలేకపోయారు. కనీసం మీడియాతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేసుల నేపథ్యంలో, కోర్టు యొక్క ఆంక్షల నేపథ్యంలోనే వారు మాట్లాడట్లేదా అన్న విషయం కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ దాదాపు ఆరేళ్ల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన కేసుల విషయంలో ప్రత్యక్షంగా హాజరవడంతో కొంత చర్చనీయాంశంగా మారింది. ఇక ఇక మీదట కూడా ఆయన ఈ కేసులకు సంబంధించి వరుసగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనే విషయం అయితే తెలుస్తోంది. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పాలనాపరమైన ఇబ్బందులని, ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి ఆ ప్రజా ప్రజల యొక్క ప్రజాపాలనకు సంబంధించి కావచ్చు, అలాగే పథకాలకు సంబంధించి, అలాగే సెక్యూరిటీ పరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా కారణంగా చూపి ఆయన హాజరు కాలేదు. కానీ ఇప్పుడు కేవలం పులివెందుల శాసనసభ్యుడిగా మాత్రమే ఉన్నారు కాబట్టి కేసులు అనేవి పెద్ద ఎత్తున క్రిమినల్ కేసులు అనేవి నమోదై ఉన్నాయి. అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులలో పెద్ద అంటే చర్చనీయాంశంగా మారినటువంటి కేసులు అనేవి తన మీద ఉన్నాయి కాబట్టి సో వాటన్నిటికి సంబంధించి ప్రత్యక్షంగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి మరికొద్ది సేపట్లోనే జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారు. ఆయన నేరుగా కోర్టు నుంచి లోపల నుంచే బయటికి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. బయటికి రావడంతో ఆయన నేరుగా లోటస్ పాండ్కు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అలాగే రత్న, దాదాపు అరగంట పాటు అరగంట పాటు అయితే అక్కడ కోర్టులో విచారణ జరిగింది. సో అక్కడ కోర్టు దగ్గరికి వచ్చిన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా మాట్లాడారా? వారు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఇప్పుడే కోర్టు యొక్క కోర్టులో విచారణను ముగించుకొని జగన్మోహన్ రెడ్డి తిరుగు ప్రయాణం అయ్యారు. ఆయన కోసం ఒక్కసారిగా మొత్తం పోలీసు బందోబస్తు అంతా అప్రమత్తమైంది. బయట ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉన్నారు. ఇప్పటికే తన వెహికల్లో బయలుదేరారు జగన్మోహన్ రెడ్డి అన్న విషయం తెలుస్తోంది. మరికొన్ని సెకండ్లలోనే ఆయన సిబిఐ కోర్టు లోపల నుంచి బయటకు రాబోతున్నారు. సిబిఐ కోర్టులో నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆయన నేరుగా లోటస్ పాండ్ వెళ్లి అక్కడ లంచ్ కార్యకలాపాలను ముగించుకొని ఆ మరి నేరుగా వెళ్ళిపోతారు. ఇక చూస్తున్నాం ఇప్పటికే ఆ దాదాపు గంట పాటు లోపల ఉంటాడని చెప్పినప్పటికీ కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోనే తను కోర్టులో కార్య తన యొక్క తను వచ్చినటువంటి పనిని ముగించుకొని జగన్మోహన్ రెడ్డి కోర్టు ఎదుట హాజరై సిబిఐ కోర్టులో హాజరై బయటికి వెళ్లిపోతున్నటువంటి ఆ పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాంతో ఒక్కసారిగా సిబిఐ కోర్టు వద్ద కొంత గందరగోళం అనేది నెలకొంది. ఒకవైపున భారీ ఎత్తున బయట అభిమానులు జగన్మోహన్ రెడ్డి కోసం వేచి చూస్తున్నప్పటికీ లాండ్ ఆర్డర్ పరమైనటువంటి చిక్కులు తలెత్తకుండా రోప్ పార్టీతో ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశారు. మరోవైపున జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన కోసం పెద్ద ఎత్తున ఇక్కడకు చేరుకున్నటువంటి అభిమానులు వైపున పోలీసులు కట్టడి చేస్తున్నప్పటికీ కూడా అభిమానులు పెద్ద ఎత్తున చేరుకొని జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. ఆ ఇక ఆ పెద్ద ఎత్తున ర్యాలీగా వైపున లోపల నుంచి పోలీసులు కట్టుదిట్టంగా చేసినప్పటికీ కూడా ఒక రూట్ లో నుంచి ఆయన రావడం జరిగింది. మరొక రూట్ లో నుంచి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి అతడు ఆ కోర్టుకు హాజరైన వెంటనే ఇప్పుడు మరలా తన బుల్లెట్ ప్రూఫ్ కార్ లో కోర్టు నుంచి బయటకు వెళ్లిపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తాజాగా కనిపిస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఇవాళ కోర్టుకు సంబంధించి హాజరు కావాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన కోర్టుకు హాజరై తిరుగు ప్రయాణం అయ్యారు. కోర్టు నుంచి బయటకు వచ్చేశారు. ఇప్పుడు ఆయన లోటస్ పాండ్ కి వెళ్తారు. ఇక్కడ నుంచి లోటస్ పాండ్ కి వెళ్లి అక్కడి నుంచి ఆయన లంచ్ కార్యకలాపాలు ముగించుకొని తిరిగి బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని గన్నవరం ఎయిర్పోర్ట్ కు వెళ్లి అక్కడి నుంచి నివాసానికి చేరుకుంటారు.
Right, thank you Ratna.
ఇక అక్రమాస్త అక్రమాస్తుల కేసుకు సంబంధించి నాంపల్లి సిబిఐ